నమస్తే, welcome to three T T V news.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి చెందిన సామాజికవేత్త కె లక్ష్మన్న డాక్టరేట్కు ఎంపికయ్యారు. Asia Vedic International Culture and Research Spoorthi Academy chairman Ramesh ఆధ్వర్యంలో Asia International Culture Research University వారి నుండి హానరీ డాక్టరేట్ అవార్డు లక్ష్మన్నకు అందజేశారు. సమాజంలో కరోనా సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో సేవలు చేపట్టారు. దానికి గుర్తింపుగా ఏషియా వేదిక్ ఇంటర్నేషనల్ కల్చర్ మరియు రీసెర్చ్ స్ఫూర్తి అకాడమిక్ వారు సేవా భావాలను గుర్తించి Asia Academy chairman lion doctor Akula Ramesh ఆధ్వర్యంలో గురువారం నాడు డాక్టరేట్ను అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ మాట్లాడుతూ సమాజంలో సమాజానికి ఉపయోగపడే వారికి గుర్తించి వారికి తగ్గ అవార్డు డాక్టరేట్ను అందజేయడం సంతోషంగా ఉందని సంతోష భావాన్ని వ్యక్తం చేశారు. ఇక ముందు మరింత బాధ్యతతో సమాజానికి ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని వారు తెలిపారు.
Fast fast.